మేడం విన్నారు కదండి సంధ్య గారు చెప్పినటువంటి వాళ్ళ సిచ్యువేషన్ అంతా కూడా, మీరేమంటారు?
సంధ్య గారు thanks అమ్మా, మీరు మమ్మల్ని నమ్ముకొని ఈ స్టేజ్ మీదకి వచ్చారు. ఎందుకంటే మేము ఈ స్టేజ్ మీద మీకు ఎంత న్యాయం చేస్తామో తెలియదు. ఎందుకంటే మీరు తీసుకునే నిర్ణయాల మీద పర్ఫెక్ట్ నిర్ణయం ఉన్నప్పుడు మేము హండ్రెడ్ పర్సెంట్ అది సైకలాజికల్గా కానీ లీగల్గా కానీ ఫ్రీ సర్వీస్లు ఇవ్వడానికి మేము దిగిపోతాం. ఎంత దూరం అన్నా వెళ్తాం, ఎవరన్నా మమ్మల్ని నమ్ముకొని మా స్టేజ్కి వచ్చారు అంటే. కానీ మీ దగ్గర నిర్ణయాలు పర్ఫెక్ట్గా లేవు. దానివల్ల పర్ఫెక్ట్ నిర్ణయం తీసుకోవడానికి మీకు కొంత టైం ఇస్తాం. మా వరకు మాకున్న సీనియారిటీకి పర్ఫెక్ట్ నిర్ణయాలు ఏంటి అనేది చెప్తాం నాన్న. మీరు కొంచెం రిలాక్స్గా కూల్గా వినండి. మీకు ఫస్ట్ thanks ఎందుకు చెప్పాను అంటే, చాలా పెద్ద లీగల్ పాయింట్స్ని సమాజానికి మీ కేసు ద్వారా మేము చెప్పగలుగుతాం. చాలా చిన్న అమౌంట్, ఒక ఫోర్ ల్యాక్స్ అమౌంట్ ఈ రోజున ఒక కుటుంబాన్ని రోడ్డు మీద వేసింది. ఒక అమ్మాయిని సైకలాజికల్ డిప్రెషన్లోకి తీసుకెళ్ళింది. ఇద్దరు చిన్న పసిపిల్లలు, అంటే fifteen years fifteen year two thousand థర్టీన్లో ఒక బా పాప పుట్టింది, ఫిఫ్టీన్లో ఒక పాప పుట్టింది. అంటే నువ్వు వదిలేసే టైంకి ఒక పాపకి ఫైవ్ ఇయర్స్, ఒక పాపకి two and half three years.
అవును మ్యామ్.
అంత పసిపిల్లల్ని ఒక పసిపిల్ల వదిలేసి రావాల్సి వచ్చింది.
అవును మ్యామ్.
మ్యాక్సిమం ఈ రోజున ఒక అమ్మాయి మ్యారేజ్ అంటే ట్వంటీ సెవెన్ ట్వంటీ ఫైవ్ తర్వాత చేసుకుంటున్నారు, కెరియర్లో సెటిల్ అయ్యి. నీ పొజిషన్ అది కాదు. సో ఇప్పుడు అది మా వ్యూవర్స్కి చెప్పడానికి మీరు ఒక అవకాశాన్ని ఇచ్చారు నాన్న. నీలాగా కొన్ని లక్షల మంది, మీ అమ్మగారిలాగా కొన్ని కోట్ల మంది బయట సఫర్ అవుతున్నారు.
అవును.
ఇలా అవ్వకండి అమ్మా, ఇలాంటి సీన్ అంటూ వస్తే ఏం జాగ్రత్త పడాలో మీ తరపు నుంచి మేము జనాలకి చెప్తాం. ఓకేనా? రెండు నిర్ణయాలు రాంగ్ అని చెప్పా. ఏంటి నిర్ణయాలు రాంగ్? ఫస్ట్ నిర్ణయం, ఒక మైనర్ అమ్మాయి స్కూల్కి వెళుతుంటే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి awareness fifteen to twenty years back వచ్చింది. కానీ ఈ అమ్మాయి అది ఫేస్ చేసిన time maximum twelve years back. ఒక పనికి మాలిన తాగుబోతు తండ్రి వల్ల ఈ రోజున ఈ భార్య, ఈ కూతురు ఇక్కడ రోడ్డు మీదకి వచ్చి కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక కుటుంబాన్ని డిసైడ్ చేసేది ఇక్కడ ఎవరయ్యారు? తండ్రి అయ్యాడు, తల్లి అయ్యింది. ఇక్కడ వీళ్ళిద్దరూ కలిపి ఈ రోజున ఒక కూతురు జీవితాన్ని సర్వనాశనం చేశారు. ఈ పాపం ఎవరేసుకుంటారు? సో ఇలాంటి కేసులు ఉన్నప్పుడు దయచేసి తాగుబోతు తండ్రులంతా గుర్తు పెట్టుకోండి, మీరు తాగడం వల్ల మీ కుటుంబం, మీరు కన్నా పిల్లలు, మీరు చేసుకున్న భార్య సర్వనాశనం అయిపోతున్నారు. బ్రహ్మ రాత రాస్తాడో రాయడో తెలియదు కానీ మీరు తలరాతలు రాసి పడేస్తున్నారు. దయచేసి తాగకండి. ఎందుకంటే ఈరోజు ఒక అమ్మాయికి ప్రాపర్ ట్రీట్మెంట్ లేని, ప్రాపర్ లీగాలిటీ ఎత్తుక్కోలేని పొజిషన్లో ఇద్దరు పసిపిల్లల్ని వదిలేసుకొని ఏం డెసిషన్ తీసుకోవాలో కూడా సరైన కుటుంబం, సరైన సమాజం లేక ఆలోచిస్తూ కన్ఫ్యూజ్లో ఉంది.
ఎవరు ఈ పాపాన్ని వేసుకుంటారో ఒకసారి ఆలోచించండి. సో పాపం మా మ్యాక్సిమం తండ్రి మీదకి వెళ్ళింది. నెక్స్ట్ ఏంటి, తల్లి. ఈవిడ్ని ఎందుకు స్టేజ్ మీదకి పిలిస్తే ఆవిడ మాట్లాడుతున్నదేంటో మాకే అర్థం కాల, అంత అమాయకంగా ఉంది. మేము కోపంతో మాట్లాడాలా, బాధతో మాట్లాడాలా, బుజ్జగించి మాట్లాడాలా అంటే సీనే అర్థం కావట్లా ఆవిడకి. ఆవిడ దృష్టిలో ఎలా ఉందంటే సమాజంలో ఆడపిల్లని ఎవడన్నా రేప్ చేసేస్తే వాడికిచ్చి పెళ్లి చేసేస్తే పని అయిపోతుంది, బాధ్యత క్లియర్ అయిపోతుంది. ఎందుకు అంటే ఆవిడ నిస్సహాయత, ఒక భర్త సరిగ్గా లేకపోవడం వల్ల ఒక్కగానొక్క కూతురు, బంగారం లాగా ఉన్న ఒక కూతురికి పన్నెండేళ్ల వయసులో పెళ్లి చేయాల్సిన నిస్సహాయ స్థితి. ఇంతకంటే కర్మ ఇంకొకటి ఉంటుందా? ఎవరు డిసైడ్ చేశారు ఇది? ఇద్దరు తల్లిదండ్రులు ప్రాపర్గా లేకపోవడం వల్ల ఒక క్రైమ్ చేసిన పనికి మాలిన వాడు భర్త అనే పాత్రలోకి వచ్చేసాడు. దీనికి సపోర్ట్ చేసిన పోలీస్ డిపార్ట్మెంట్ ఇంకా షాక్ పడాలి మనం. ఎందుకు అంటే ఈ సీన్లో తల్లిదండ్రులు సపోర్ట్ చేయకపోతే ఎవ్వరు ఏమీ చేయలేరు. వీళ్ళ అమాయకత్వం ఎంత దిగజారి ఉందంటే పన్నెండేళ్ల పిల్ల, ఆరో నెల ప్రెగ్నెంట్, రేప్ చేసింది వీళ్ళ దృష్టికి కనిపించలా, పెళ్లి చేయడం అద్భుతమైన విషయం కింద కనిపించింది. సో ఇలా దయచేసి ఎవ్వరూ ఉండకండి మేడం. ఇట్లాంటి రేప్ కేసులు, మైనర్ రేప్ కేసుల గురించి చెప్పాలండి, చాలా సీరియస్ కేసు. ఒక కేసు ఈ రోజున మనం ఇమ్మీడియట్ గా తీసుకెళ్లి సిక్స్టీ డేస్ నుంచి నైంటీ డేస్ జైల్లో వేయగలిగే కేసు ఏదన్నా ఉంటే అది minor case. Twelve years back వీళ్ళకి కరెక్ట్ లీగల్ సపోర్టు, లీగల్ వ్యక్తి వీళ్ళ చెంపలు పగలకొట్టి కనీసం ఈవిడి, ఎందుకంటే ఈవిడికి తెలియట్లా, అరే పెళ్ళి ఇంపార్టెంట్ కాదు, వాళ్ళు ఏం గొప్పోళ్ళ, అరవై గజాల ఇల్లులో ఆరుగురు పంచుకోవాలా, ఆయనకున్నది ఆర్టీసీ జాబ్, ఇంతే. ఈ రెండు చూసి అంటే ఒక చిన్న జీవితం, ఒక వ్యక్తి అలా వెళ్ళి ఖర్చు పెట్టే ఒక ఫోర్ ల్యాక్స్ ఈ అమ్మాయి జీవితాన్ని ఈ రోజున ఈవిడికి పుట్టిన ఇద్దరు పిల్లల జీవితాన్ని రోడ్డు మీద కూర్చోపెట్టినంత, అంటే ప్రతి రూపాయి వాల్యూ అండి. మనకి ఆఫ్టర్ ఆల్ అనిపించవచ్చు, కొంతమంది లక్ష రూపాయలకి సూసైడ్లు చేసుకున్న వాళ్ళు ఉన్నారు అప్పులు కట్టలేక. ప్రతి రూపాయి వేస్ట్ ఖర్చుకు వెళ్లకుండా కుటుంబం కోసం ఆలోచించండి, తాగుళ్ళకి డ్రగ్స్కో ఇంకొక దానికో కాదు అని మన వ్యూయర్స్కి నీ తరపు నుంచి చెప్తున్నాను నాన్న. ఎందుకంటే మీరు ఎక్స్పెక్ట్ చేసింది డబ్బు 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 కోసం పెళ్లి చేసుకుంది, ఇక్కడ అది లేనే లేదు. అరవై గజాలు ఇల్లు ఎంత వాల్యూ చేస్తుంది అనుకుంటున్నావు నువ్వు? తిప్పి కొడితే ఒక ఇరవై లక్షలు. అది ఎంతమంది పంచుకోవాలో తెలుసా? మీ మామగారు, మీ అత్తగారు, మీ ఆయన, మీ మరిది, మీ ఆడపడుచు, అంటే ఒక్కొక్కరికి నాలుగు లక్షలు. ఇంతోటి నాలుగు లక్షలకి నీకు ఒక ముద్ర వేశారు, డబ్బు కోసమే పెళ్లి చేసుకుంది అని. నువ్వు డబ్బు కోసం పెళ్లి చేసుకోవాలా? మీ అమ్మా నాన్న నిస్సహాయత వల్ల, కరెక్ట్ నిర్ణయం తీసుకోకపోవడం వల్ల పెళ్లి చేసుకున్నావు. నీకు అర్థం అవుతుందా? ఫస్ట్ నిర్ణయం ఫెయిల్ అయ్యింది నా దృష్టిలో అక్కడ.
ఆ రోజు కనుక మీరు కేసు ఫైల్ చేసి ఉంటే నువ్వన్న ఇల్లు ఏదైతే ఉందో మొత్తం అరవై గజాలు నీకు అలా కాళ్ళ దగ్గర పెట్టాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఒక మైనర్ అమ్మాయి తెలిసి వెళ్ళినా, తెలియక వెళ్ళినా, ఇష్టపడి వెళ్ళినా ఆ అమ్మాయిని ఫిజికల్గా వాడుకుంటే క్రైమ్. ఫిజికల్గా అమ్మాయి ఇష్టపడే పడుకున్నా రేప్ కింద లెక్క. అర్థం అవుతుందా? దయచేసి ఇది తెలుసుకోండి. ఆ కేసు వెయ్యాలి, వాడికి కొంత పనిష్మెంట్ పడాలి. పడి ఉన్న తర్వాత మీరు ఏ డెసిషన్ తీసుకుంటారనేది మీ ఇష్టం. నైంటీ పర్సెంట్ కేసుల్లో మేడం, ఒకప్పుడు జమీందారు పిల్లలని కానీ, పెద్ద పెద్ద వాళ్ళ కుటుంబాలకు సంబంధించిన పిల్లలు, ఇలా తక్కువ వాళ్ళని కానీ, పని వాళ్ళని కానీ, ఎవరినన్నా కొలీగ్స్ని కానీ, జాబ్ చేసే ఎవరినన్నా అలా రేప్ చేసేసేయడం, కోర్టులో పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళగానే పెద్ద పెద్ద విఐపీలు అంతా కూర్చొని డబ్బు ఇచ్చి సెటిల్ చేయడం, భయపెట్టి సెటిల్ చేయడం, లేకపోతే ఫైనల్ పెళ్లి చేసేసుకుంటాం. పెళ్లి చేసుకున్నంత మాత్రాన కం ఎప్పుడైతే కంప్లైంట్ పెట్టి ఎఫ్ఐఆర్ అవుతుందో అసలు ఈ కేసుకి సెటిల్మెంటే లేదు. ఒక్కసారి ఎఫ్ఐఆర్ అయిపోయి ఉంటే వాళ్ళని ఒక ఆట ఆడిచ్చేసేవాళ్ళు వీళ్ళు. ఆ రోజున వీళ్ళకి ఆ అవగాహన ఉండుంటే ఈ రోజున ఆ పిల్ల ఆ ప్రెగ్నెన్సీలు ఉండేవి కాదు, ఆ చదువుకోవాల్సిన చదువు కంప్లీట్ అయిపోయేది, వాళ్ళ దగ్గర ఉన్న ఆ పావల పది బేసులు కోట్ల ఖర్చులకి సరిపోయేవి. నీ జీవితం సర్వనాశనం చేసిన వ్యక్తికి మీరు ఆ పనిష్మెంట్ ఇచ్చి ఉండాల్సింది. అక్కడ ఆ నిర్ణయం తప్పింది. దానివల్ల బేసిక్ నాలెడ్జ్ ఒక స్త్రీకి, మీ అమ్మగారు నర్సు, ఆవిడ అరే నాన్న ఇంత చిన్న పిల్లవి ప్రెగ్నెన్సీ ఉంచుకోకూడదు, ఓకే డాక్టర్స్ ఉంచేశారు. డెలివరీయే నీకు నార్మల్ డెలివరీ అంటే ఎంత నరకం పడ్డావో, ఫిజికల్గా బాడీ సెట్టే కాదు డెలివరీస్కి. అందుకే సిక్స్టీన్ ఎయిటీన్ అని అట్లా పెంచుకుంటూ వచ్చారు మనకి. ఒకప్పుడు పదకొండేళ్ళకి చేసుకున్నారు, అప్పుడు జనరేషన్ వేరు ఇప్పుడు వేరు. అర్థమవుతుందా? సో అట్లీస్ట్ ఎయిటీన్ అయితే బ్రెయిన్ ఫిజిక్ రెడీ అవుతుంది అని మ్యారేజ్ టైము అప్పటికి పెట్టారు. సో ఆ టైంలో అన్నా మీ అమ్మ చెప్పాలి, నాన్న నీకు పద్దెనిమిది ఏళ్ళన్నా నిండేదాకా ఇంకో ప్రెగ్నెన్సీ తెచ్చుకోకు. అప్పటికి నీకు కొంత తెలిసింది ఫిజికల్ రిలేషన్ అంటే ఏంటి, సెక్స్ అంటే ఏంటి, ప్రెగ్నెన్సీ ఏంటి అంటే. ఫస్ట్ డెలివరీకి నరకం పడ్డావు, ఆ నరకాన్ని టూ ఇయర్స్కి మళ్ళీ ఫేస్ చేస్తావా? నువ్వు బతకడమే ఎక్కువ తల్లి. నీకు అర్థమవుతుందా? మీ అమ్మకంటే జ్ఞానం లేదు, నీ పక్కన చెప్పేవాళ్ళు లేరు. నీ మీద వేసిన ఇంకో ముద్ర ఏంటో తెలుసా? ఈ అమ్మాయే ఒళ్ళు కొవ్వెక్కెళ్ళింది, ఈ అమ్మాయే కనీసం ఇంటికొచ్చి చెప్పల. సో ఇవన్నీ కూడా ఎప్పుడూ ఒక నిస్సహాయ స్థితిలో ఉన్న ఒక స్త్రీని అనటానికే సమాజం రెడీ అవుతుంది. అట్లాంటి చెత్త సమాజం గురించి మీరు ఆలోచించాల్సిన పనిలే. ఎందుకంటే మీకు తెలియదు, మీరు నిజంగానే వెళ్ళున్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ లీగల్ సపోర్ట్ మీకే ఉంది. అది మిస్ అయిపోయారంటున్నా. నువ్వే వెళ్ళావు, అవును, అయితే ఏంటి, వాడు ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వాడుగా అప్పటికి నీకంటే దగ్గర దగ్గర పదిహేను పదహారేళ్ళు పెద్దోడు. అలాంటి వ్యక్తి బీభత్సమైన క్రైమ్ చేసినట్టు లెక్క నాన్న. ఒక్క మ్యారేజ్ అనే ఒక్క సిస్టమ్ తోటి అలా వదిలిపడేశారు.
ఈ రోజున రెండు కొమ్ములు వేసుకొని తిరిగారు. ఎవరికి? మీ మామగారికి చూసి. ఏం వచ్చి ఉంటుంది ఆయనకి శాలరీ? పదిహేను వేల, ఇరవై వేల ఆర్టీసీ. అవునా? అదేదో పెద్ద ఉద్యోగం, అరవై గజాలది ఏదో పెద్దది అని మీ ఫీలింగ్. అంటే మీరు ఫైనాన్షియల్గా ఎంత డౌన్ ఉన్నారో మీకు అర్థమైందా? ఎందువల్ల తెలుసా? మీ నాన్న వల్ల. మీరు ఒక చిన్న పది లక్షలు కూడా లేని ఒక ఇంటిని మీరు ఆస్తి ఆస్తి అని ఫీల్ అయ్యారంటే ఓన్లీ మీ అమ్మ సంపాదించే దాంతోనే ఆ పదివేలు ఆ ఎనిమిది వేలతోనే మీ ఇల్లు గడుస్తున్నట్టు లెక్క ఆ రోజుల్లో. దాన్ని బట్టి మీ దృష్టిలో ఒక సొంత ఇల్లు ఉంది, పిల్లకు ఒక గూడు ఉంటుంది, ఒక కుటుంబంలో గవర్నమెంట్ జాబ్ చేస్తున్నా మాంగారు ఉన్నారు, ఆ మాత్రం పిల్లకి తిండి పెట్టలేకపోతాడా, కొడుకుని ఏదో జాబ్ చేయించుకోపోతారా? ఇది చాలా రాంగ్. అది ఆ రో ఆ రోజు చేసిన మీ రాంగు, మీ నిస్సహాయత ఈ రోజు మేము పాయింట్అవుట్ చేయలేం. కానీ మీరు ఇక్కడికి రావడం వల్ల మా వ్యూయర్స్కి చెప్పగలుగుతున్నాం. ఒక తాగుబోతు తండ్రి, ఒక నిస్సహాయత కుటుంబం వల్ల ఒక ఒక ఆడపిల్ల ఈ రోజున ఏం డెసిషన్స్ తీసుకోలేని పరిస్థితికి వెళ్ళిపోయింది. ఒక వ్యక్తి చేతిలో ఫిజికల్ అటాక్, సెక్సువల్ అబ్యూజ్, ఇద్దరు పసిపిల్లల్ని కనేసింది. ఈ తప్పు దయచేసి ఇంకెవరు చేయకండి. రెండో డెసిషన్ రాంగ్ ఎప్పుడు జరిగిందో తెలుసా? టూ థౌజండ్ నైన్టీన్లో జరిగింది. అప్పుడు మీ అమ్మా నాన్న, సమాజం, పోలీసులు రాంగ్ డెసిషన్ అయితే, ఇప్పుడు మీ డెసిషన్ మీ డెసిషన్ రాంగ్ డెసిషన్. మీరు చెప్తున్న నిస్సహాయత ఏదైతే ఉందో ఇక్కడ కరెక్ట్గా లేకపోవడం, కరెక్ట్ డెసిషన్ తీసుకోకపోవడం. ఈ కరెక్ట్ డెసిషన్ తీసుకోకపోవడం వల్ల మీరు ఏం చేశారంటే, మీ అమ్మ ఈరోజు మిమ్మల్ని వదిలేసిందా? ఆవిడ ఆవిడ ఒక నర్సుగా ఎంత కష్టపడుతుందో మనకు తెలుసు. అయినా కూడా నా కూతురు అన్యాయం జరుగుతుందని కూతుర్ని తెచ్చుకుంది. ఇద్దరు పిల్లలు మగపిల్లల్లో ఒక పిల్లోడికి యాక్సిడెంట్ అయింది, వాడిని చూసుకుంటుంది, తను బతుకుతుంది, తన ఆరోగ్యం డ్యామేజ్ అయిపోయినా. ఎందుకు అంటే తనకన్నా పిల్లలు, ఒక స్త్రీకి కోర్టు ఎందుకు ఇస్తారు అంటే అడుక్కు తినన్న పిల్లల్ని పోషించుకుంటది, తండ్రి పోషించలేడని కాదు. నైంటీ పర్సెంట్ డ్యామేజ్లు ఎక్కువ ఉన్నాయి. సెకండ్ మ్యారేజ్లకి వెళ్ళిపోతారు, క్రూయాలిటీ, సెక్సువల్ అబ్యూజెస్, లేకపోతే సరిగ్గా చూడకపోవడం, వచ్చిన స్టెప్ మదర్లు చూడకపోవడం, ఇవి ఎక్కువ ఉంటాయి. అదే మదర్స్ విషయంలో ఏంటంటే దగ్గర దగ్గర ఎయిటీ పర్సెంట్ వాళ్ళు సేఫ్ సైడ్లో చూస్తారు అని. ఎక్కడో ఒళ్ళు కొవ్వెక్కి ఈ మధ్య కొన్ని సీన్లు చూస్తున్నాం, కానీ అమ్మ ఎప్పుడు కడుపులో పెట్టుకునే చూసుకుంటది పిల్లల్ని అన్న ఒక్క ఉద్దేశంతో కోర్టు పిల్లల్ని తల్లికే ఇస్తారు. ఎంత చెత్త తల్లి అన్నా కూడా పిల్లల్ని తెచ్చేసుకుంటుందమ్మ. మీ అమ్మ ఇంత నిస్సహాయతలో ఉండి కూడా నిన్ను తెచ్చుకొని చదివించుకొని ఇవన్నీ చేస్తుంది కదా. మీరు ఇక్కడికి వచ్చి ఫోర్ ఇయర్స్ అవుతుంది, ఆ దరిద్రుడిని వదిలేసి ఫోర్ ఇయర్స్ అయింది అంటే నీకు ఒక ప్లానింగ్ ఉంది. ఒకటి, నువ్వు అడుగుతున్న జాబ్ ఏదైతే ఉందో ఆడ జాబ్ చేసినా నిన్ను చూసేవాడు కాదు, నీకు ఫిజికల్ అటాక్ ఉంది, తాగుడు ఉంది, తాగుడు మీరు జాబ్ ఇప్పించినా ఆయన తాగుడు మానకపోతే ఆ డ్రైవింగ్ డ్రైవింగ్ చేసి ఎవడో ఒకడికి యాక్సిడెంట్ చేసి పడేస్తాడు, జాబ్ పోతుంది.
అందుకనే డ్రింకింగ్ ఉన్న వాళ్ళకి అసలు జాబులు ఇవ్వరు. ఒకవేళ ఉన్నా వాళ్ళు ఎప్పుడు ఎంక్వైరీ చేసుకుని మధ్యలో తీసి పడేస్తారు. సో అతను తెచ్చుకున్నా అది దండగే, నిలబడే జాబు కాదు. మీ మరిదికి వెళ్ళింది. అప్పుడు ఆయన కనీసం జ్ఞానంతో ఏం చేయాలంటే ప్రాపర్టీ పార్టీషన్స్ చేసుకొని ఏదో పోర్షన్లో ఏవో ఉంటే ఆ ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఉన్నది మీ పిల్లల పేరు మీద రాసేసి ఉంటే బాగుండేది. కానీ అది జరగదు, ఎందుకంటే వాళ్ళకున్నది చాలా చిన్నది. మీరు అడుగుతున్న పంచాయతీ నువ్వు జాబ్ చేసుకునే స్టేజ్కి వస్తే ఇలా సంపాదించవచ్చు టూ త్రీ ఇయర్స్లో. ఎప్పుడు నువ్వు ఇక్కడ కరెక్ట్గా ఉండి ఇక్కడ కరెక్ట్గా ఉంటే. ఈ రెండు నీ దగ్గర లేవుగా. ఒకటి ధైర్యం లేదు, ఒకటి కరెక్ట్ డెసిషన్ తీసుకోలేకపోతున్నావు. ఈ రెండు కరెక్ట్గా ఉంటే నువ్వు అసలు అడుగుతున్నది చాలా చిన్న అమౌంట్. అరవై గజాల ఇల్లు పంచటం అవ్వదు నాన్న. ఎందుకు అంటే వాళ్ళ ఆయన సంపాదించింది, ఆవిడ బతుకున్నంతకాలం అది పంపకాలు జరగవు. ఆ ఇంట్లోకి వెళ్ళి ఉండాలంటే నీ మీ ఆయన ఉండాలి, మీ ఇద్దరు పిల్లలు ఉండాలి, నువ్వు ఉండాలి, మీ అత్తగారు ఉండాలి, మీ మరిది వాళ్ళు. ఆ మీ అత్తగారికి ఏదన్నా అయితే మూడు భాగాలు పంచుకుంటారు. మీ అత్తగారు ఇప్పుడు ఇవ్వకపోయినా, మీ ఆయన అది తెచ్చుకోకపోయినా, మీ పిల్లల వయసు వచ్చే టైంకి వాళ్ళు నీ దగ్గరే ఉన్నా కూడా ఆ పార్టీషన్ షేరు మీ పిల్లలకు వచ్చేస్తుంది. అర్థమవుతుందా? వాళ్ళని ఇప్పుడు పంచమని ఏ కోర్టు కూడా చెప్పదు. ఎందుకంటే ఆవిడ బతకాలి కదా, వాళ్ళ ఆయన సంపాదించింది. ఉండమంటే షెల్టర్ ఉంటారు, నువ్వు వెళ్ళి ఆ షెల్టర్లో ఉండలేవుగా. సో అది జరిగే పని కాదు. రెండో పాయింట్ ఏంటి? పిల్లల పెంపకం. మీ ఆయన ఏమీ అద్భుతంగా చూడట్లా పిల్లల్ని, తీసుకెళ్లి గవర్నమెంట్ స్కూల్లో వేశాడు. గవర్నమెంట్ స్కూల్ తక్కువని నేను అనట్లేదు నాన్న, మంచిదే. అంతోటి గవర్నమెంట్ స్కూల్లో నువ్వే వేసుకుంటావుగా, ఇక్కడ ఫైనాన్షియల్ ఖర్చు లేదు. చాలా గవర్నమెంట్ స్కూల్స్లో మన గవర్నమెంట్ ఈ రోజున చాలా ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తుంది. రెండేంటి? తిండి. మీరు తింటున్న తిండిలో నాలుగు మెతుకులు తీసి పిల్లలకు పెట్టడంలో మీకు లాసే అవ్వదని నా ఉద్దేశం. అంటే సెకండ్ డెసిషన్ కరెక్ట్గా ఉండాలి అని నా ఇది. నిన్నేం తక్కువ చెయ్యట్లా. రెండు, పిల్లల తిండి కోసం నేను పోషించలేను కాదు, టైం లేక. నువ్వు చదువుకుంటున్నావు, నువ్వేదైనా కెరియర్ సెటిల్ అవ్వాలి, అమ్మ జాబ్కి వెళ్తుంది, అన్న మంచం మీద ఉన్నాడు, తండ్రి లేడు, ఇంత ఇద్దరు పసిపిల్లల్ని నేను ఎలా చూడాలి అనేది నీ క్వశ్చన్.
అవును మ్యామ్.
టైం లేక చూడలేక కాదు, ఫైనాన్షియల్ నువ్వు వీక్ కాదు, గంజే తిందాం, నీ పిల్లలు నీ దగ్గర ఉండేటప్పుడు అది ఎంత హ్యాపీగా ఉంటుందో తెలుసా? నీ ఎయిటీ పర్సెంట్ డిప్రెషన్ పోతుందని నా ఉద్దేశం. ఎందుకంటే నీ పిల్లలు సేఫ్గా ఉన్నారు, అర్థమవుతుందా? నీ దగ్గర ఉన్నారు. ఇంటికి రాగానే అమ్మ అని వాళ్ళు నిన్ను హగ్ చేసుకుంటే ఉండే ఫీలింగ్ ఎన్ని కష్టాలన్నా పడతాం తెలుసా? అర్థమవుతుందా నాన్న? ఇక్కడ రెండోసారి సమాజం మళ్ళీ నీ వేలెత్తి చూపింది. ఒకప్పుడు నువ్వు ఒళ్ళు కొవ్వెక్కి తిరిగిందని ఎలా చెప్పారో, ఈ రోజున ఇద్దరు పసిపిల్లలను వదిలేసి హ్యాపీగా అమ్మ దగ్గరకు వచ్చి కూర్చుంటుంది అంటుంది. సో సమాజం ఇలాగే అంటది, సమాజాన్ని పట్టించుకోమనట్లా, ఇక్కడ మనసును పట్టించుకో. నీ మనసు ఇక్కడ ఉందే గాని నువ్వున్నావే, నువ్వు మాత్రమే ఉన్నావు, నీ మనసు ఇక్కడ లేదు. ఇది నీకు సపోర్ట్ చేయట్లా. దానివల్ల కన్ఫ్యూజ్ డెసిషన్. పిల్లలు అక్కడుండి ఆస్తి అక్కడిస్తే మనకేంటి, యూజే లేదు. పిల్లలు సేఫ్గా లేరు నాన్న. నువ్వు అనుకుంటున్నావు, నీ పక్కింటోళ్ళు అంటున్నారు తప్ప పిల్లలు సేఫ్గానే లేరు. పిల్లలు నీ దగ్గర ఉంటే కొంచెం టైం నువ్వు ఇవ్వగలిగితే, మీ అమ్మలాగా కాదు ప్లీజ్, ఎందుకంటే పన్నెండేళ్లకి మీ అమ్మ కూతుర్లు ఏం చేస్తున్నారో పట్టించుకోవాలి, కూతురు ఎలా ఉంది అని నువ్వు పట్టించుకోవాలి. ఇంటికి వచ్చి ఒక్క వన్ అవర్ నాన్న చదువుకుంటున్నారా, ట్యూషను చదివించుకోవడమా, పిల్లల్ని ఎవరన్నా గుడ్ టచ్చా బ్యాడ్ టచ్చా, ఇలాంటిది మన ఇంట్లో మళ్ళీ జరగకూడదని నువ్వే ఒక భద్రకాళిలాగా అవతారం ఎత్తాల్సిన పరిస్థితి. అర్థమవుతుందా? ఆ పిల్లలకి అక్కడ అది లేదు నాన్న. నువ్వన్నా మరిది నేను ఉంటారా లేదా అని కాదు, నేను నమ్మట్లా. ఎందుకంటే మీ ఆయన అలాంటోడు కదా, ఒక వయసు వచ్చినాక పిల్లని ఎలా చూస్తాడో అని నా భయం. ఒక పసిపిల్లని చూసేశాడు కదా, నువ్వే పసిపిల్లవి. ఇద్దరు పసిపిల్లలు, వాళ్ళిద్దరూ ఒక నైన్ ఇయర్స్ వస్తే వాళ్ళ పరిస్థితి ఏంటో తెలుసా? వాళ్ళు నీ దగ్గర ఉంటే హ్యాపీగా ఉంటారు, నువ్వు గంజి పెట్టినా పర్వాలా. అర్థమవుతుందా? టైం టైం ఇవ్వు. ప్రైవేట్గా చదువుకోవచ్చు, ప్రైవేట్ జాబ్స్కి వెళ్ళొచ్చు, మంచి జాబే వస్తుంది. నువ్వు తలుచుకుంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్. నువ్వు తలుచుకోవట్లా, నువ్వు నిస్సహాయత ఫీల్ అవుతున్నావు, నీకు మోరల్ సపోర్ట్ లేదు. మోరల్ సపోర్ట్ ఎవరు ఇవ్వాలంటే మీ అమ్మ. మీ అమ్మకి ఆవిడకి అసలు ఆ తెలివితేటలే లేవు. అసలు ఆవిడని నేను ఇంత మాట అనలేను, ఎందుకంటే ఆవిడ ఆవిడ పిల్లల్నే కాపాడుకోలే, ఇంకా నీ పిల్లల్ని ఎక్కడ కాపాడుకుంటుంది? అర్థమవుతుంది? ఇప్పుడు నీకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు నీ పసిపిల్లలు, ఇంకొకళ్ళు మీ అమ్మ. అర్థమవుతుందా? ఎందుకంటే ఆవిడ అంత అమాయకురాలు. నువ్వు కరెక్ట్గా ఉండి నువ్వు ఇంటికి ఒక మగాడు అనుకొని కరెక్ట్ డెసిషన్స్ తీసుకుంటే ముగ్గురు బతికేస్తారు నాన్న. అర్థమవుతుందా? ఇంతకంటే హీనమైన స్థితిలో లేడీస్ని చాలా మందిని మేము కోర్టుల్లో చూస్తూ ఉంటాం. మీరు కరెక్ట్ డెసిషన్ తీసుకుంటే మేమేం సపోర్ట్ చేయగలం అనేది హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. Next legal proceedings. రెండోసారి నువ్వు కరెక్ట్ డెసిషన్ ఎందుకు తీసుకోవాలంటున్నానంటే, పిల్లలు నీ దగ్గర ఉంటే అసలు విజిటేషన్ రైట్స్ వాడిని అడిగేదేంటి? అర్థమవుతుందా? బాబు బాబు విజిటేషన్ రైట్స్ ఇవన్నీ నువ్వు కోర్టులో కేసు వేసుకుంటే అసలు కస్టడీయే ఇస్తారు. విజిటేషన్ రైట్స్ ఏంటి? ఇప్పటికిప్పుడు నువ్వు నీ పిల్లల్ని తెచ్చేసుకునే రైట్స్ నీకున్నాయి. వాళ్ళు ఏ ఆస్తి రాయరు, ఏ ఆస్తి రాయమని కోర్టు చెప్పదు. పిల్లలు ఎప్పుడైనా కానీ ఆ ఆస్తి వాళ్ళు అమ్ముతున్నారంటే మీరు పిటిషన్ వేస్తే మీ షేర్ మీకు వచ్చేస్తుంది, లేదా అలా పెద్ద మనుషులు పంచాయతీ పెట్టినా కూడా వచ్చేస్తుంది. అది మీ మామగారి ఆస్తి, అందరూ సమాన వాటాదారులే. అర్థమవుతుందా? నువ్వు పిల్లల్ని అక్కడ వదిలేసినా వాళ్ళు ఇవ్వరు. ఇచ్చే హక్కు ఉన్న రోజున మీ అత్తగారి తదనంతరం వాళ్ళు ఇవ్వకపోయినా ముక్కుపిండి వసూలు చేసుకునే రైట్స్ నీకున్నాయి. అర్థమవుతుందా? సో ఇప్పుడు మనం కావాల్సింది ఏంటి? మెయింటెనెన్స్. నువ్వు ఫోర్ నైంటీ ఎయిట్ వేసావా వేయలేదా, మీకు మెయింటెనెన్స్ రాదు. అయినా మీరు ఏ జాబు చెయ్యట్లా. మీకు మీ ఇద్దరు పిల్లలకి మెయింటెనెన్స్ అంటే కోర్టులో కేసు వేసిన దగ్గర నుంచి క్యాలిక్యులేషన్లోకి వస్తుంది. ఇప్పుడు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ వల్ల మెయింటెనెన్స్లు చాలా గట్టిగా ఆర్డర్ చేస్తున్నారు. మీ అడ్వకేట్ ఎవరో ఒకసారి నాకు ఆ నెంబర్ ఇస్తే నేను మాట్లాడతానమ్మా, లీగల్గా ఏం సపోర్ట్ చేయాలో అది చేయడానికి. ఒక్కసారి మీరు ఇంటికి వెళ్ళి డెసిషన్ తీసుకోండి, పిల్లల్ని తెచ్చుకోవడం ఎలా.
పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు కంప్లైంట్ ఇస్తే నా పిల్లల్ని నాకు ఇవ్వండి అంటే ఫోర్ ఇయర్స్ నుంచి వదిలేసో మేము ఇవ్వం అంటారు. మీరు వెళ్ళి తెచ్చేసుకోండి. ఎందుకు నేనేమంటున్నానంటే ఒక ఫోర్ ఇయర్స్ తర్వాత నేను సెటిల్ అయినాక తెచ్చుకుంటానండి అంటే ఒకటి పిల్లలు రాకపోవచ్చు, అప్పటికి జరగాల్సిన మైనస్ జరిగిపోవచ్చు. అర్థమవుతుందా? తర్వాత నువ్వు ఎంత గుండెలు బాదుకున్నా ఆ డెసిషన్ కరెక్ట్ కాదు. ఆ రోజున నువ్వు పెళ్లి చేసుకోవడం ఎంత రాంగో, ఈ రోజున పిల్లలు వదిలేయడం అంత రాంగ్. చాలా మేజర్ రాంగ్స్ ఈ రెండు. సో పిల్లలే నీ దగ్గర ఉంటే ఈ పాటికి మెయింటెనెన్స్ ఆర్డర్ అయిపోయేది. ఆయన రిక్షా దొక్కుతాడా, ఆటో వేసుకుంటాడా, ఖచ్చితంగా ఆ ఇల్లు అమ్మన్నా మీకు మెయింటెనెన్స్ కట్టాల్సిందే, లేదా జైల్లో ఉంటాడు. అర్థమవుతుందా? అలాంటి వ్యక్తి జైల్లో ఉండడం ఇంపార్టెంట్. మేడం కేసు వేసిన వాడు ఇవ్వలేదండి జైలుకి వెళ్తానంటే వెళ్ళని, నీ జీవితం నాశనం చేసినోడు జైలుకైతే వెళ్ళాలిగా. అలాంటి వ్యక్తి దగ్గర కాపురానికి వెళ్ళాల్సిన అవసరం లేదు, వెళ్ళమని నేను చెప్పట్లా. ఎందుకంటే నీకున్న అది ఆయన చూస్తేనే నువ్వు భయపడిపోతున్నావు. రెండు, పిల్లల కస్టడీ తెచ్చుకుంటే బెటరు, లీగల్గా మీకు సపోర్ట్ ఆ రేంజ్లో ఉంటుంది. మెయింటెనెన్స్లు ఆర్డర్ అయిపోతే ముగ్గురికి, మీరు ఈలోపు కెరియర్ చూసుకోవచ్చు. ఇక లీగల్ సపోర్ట్ ఏదైనా కావాలంటే మీకు ఆల్రెడీ అడ్వకేట్ ఉన్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ చేయడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. ఆవిడ కరెక్ట్గా వెళ్తుందా లేదా, లీగల్గా కరెక్ట్గా ఉన్నారా లేదా. ఫ్రీ లీగల్ ఎయిడ్ కూడా ఉన్నాయి. మేము మహబూబ్ నగర్ వచ్చి చేయలేం కాబట్టి అక్కడ ఫ్రీగా ఒక అడ్వకేట్ని పెట్టుకుని ఎలా చేసుకోవాలో కూడా చెప్తాను. మీరు కరెక్ట్ డెసిషన్ తీసుకుంటే మీరు ఇవ్వాల్సింది పిల్లలకి టైం, తిండి కాదు ఏమీ కాదు, మిగతా అన్నీ ఇచ్చేస్తావు ఆటోమేటిక్గా. ఎందుకంటే నువ్వు తినే దాంట్లో ఒక ముద్ద పిల్లలకి పెట్టకుండా ఉండవు. నీకు నైంటీ పర్సెంట్ ప్రాబ్లం తగ్గిపోద్ది పిల్లలు నీ పక్కన ఉండడం వల్ల. టైం కొంచెం చూసుకోగలిగితే బెటర్ అని నా ఉద్దేశం. దానివల్ల మీకు లీగల్ సపోర్ట్ ఎక్కువ దొరికిద్ది. ఈ డెసిషన్ ఒక్కసారి ఇంటికెళ్ళి తీసుకోండి నాన్న. ఇప్పుడు మేమేదో చెప్పేసాం ఎమోషన్గా కాదు కదా, మీరు తీసుకున్నామండి మేము పిల్లల్ని తెచ్చేసుకుంటాం, మీరు లీగల్గా ఏం సపోర్ట్ చేస్తారని అడిగితే మిమ్మల్ని నేను ఫోన్లో నుంచే ఫోటో పోలీస్ స్టేషన్కి పంపిస్తాను. అంతకైతే ఆ సిఐఎస్ఎల్తో మాట్లాడతాను, పిల్లల కస్టడీ మీకు హ్యాండ్ ఓవర్ చేయిస్తా, లేదా మీ అడ్వకేట్ సపోర్ట్ కూడా తీసుకోండి, మీకు ధైర్యం పక్కన ఎవరైనా కావాలంటే నేను ఇక్కడ నుంచి మాట్లాడతాను, పని కంప్లీట్ అవుతుంది. పిల్లలు వచ్చినాక పిల్లల్ని మీరు చూసుకుంటూ ఉండండి. గవర్నమెంట్ స్కూల్లో ఎక్కడ వేయాలి, ఎలా చదివించుకోవాలనేది అది కూడా మేము సపోర్ట్ చేస్తాం. మెయింటెనెన్స్ కేసు ఒక్కటి నిన్ను కోర్టుల చుట్టూ కూడా తిరగొద్దని తిరగమని చెప్పట్లా. ఒకవేళ అడ్వకేట్ సరిగ్గా చేయకపోతే ఫ్రీ అడ్వకేట్ని నేను ప్రొవైడ్ చేయిస్తాను. గవర్నమెంట్ అక్కడ మీకు జడ్జి గారిని అడిగి మాకు గవర్నమెంట్ లాయర్ని పెట్టండి అంటే పెట్టేస్తారు. అది ఏ స్టేజ్లో ఎలా పెట్టాలో చెప్పిస్తాను. ఓకేనా? నీ కరెక్ట్ డెసిషనే సెకండ్ లైఫ్, ఇద్దరు పిల్లల లైఫ్, మీ అమ్మ లైఫ్. ఇప్పుడు ఆలోచించుకున్నాను కరెక్ట్. ఓకేనా? All the best.
Thank you ma'am. Sandhya గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ జీవితంలో మీరు చేసిన ఒక మంచి పని నేనేంటో చెప్పనా? ఈ షోకి రావటం. ఎందుకంటే నువ్వు ఇక్కడికి వచ్చిన తర్వాత నీ ప్రాబ్లమ్స్ అన్ని చెప్పుకుంటూ దానికి ఎలాంటి సొల్యూషన్ కావాలి ఏంటి అనేది కూడా నీకు తెలియట్లేదు. అంటే నాకు ఏది దొరికితే నేను బాగుంటానన్న విషయం కూడా నీకు తెలియని పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చావు. బట్ ఇక్కడ డాక్టర్ గారు, అడ్వకేట్ మేడం నిజంగా కరెక్ట్ గా చెప్పారు. సో ఏవైతే చెప్పారో నువ్వు కరెక్ట్ గా కనుక చేసినట్టయితే, కరెక్ట్ గా పిల్లల విషయంలో అయితే నిజంగా పర్ఫెక్ట్ గా చెప్పారు.
ఎందుకంటే పన్నెండేళ్ల నిన్నే ఆయన అలా చేశాడు అంటే పిల్లల పరిస్థితి ఎలా ఉంటుంది అనేది నువ్వు జాగ్రత్తగా ఆలోచించుకో. ఏదో ఏది కావాలన్నా సరే మీకు పానిక్ అటాక్ అవుతుంది అంటున్నారు, మీరు చాలా డిస్టర్బ్ అవుతున్నాను అంటున్నారు, సార్ చూస్తానని చెప్పారు. అండ్ అలాగే ఎటువంటి అడ్వకేట్ తరఫున ఎలాంటి హెల్ప్ కావాలన్నా సరే మేడం చూస్తానని చెప్పేసి అన్నారు. కాబట్టి ఇంటికి వెళ్ళి చాలా జాగ్రత్తగా ఆలోచించుకొని, నాకు తెలిసి ఇన్ని సిచ్యువేషన్స్ అయిన తర్వాత మీరు బాగా స్ట్రాంగ్ గా అయ్యారనే నేను అనుకుంటున్నాను. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి డిస్కస్ చేసుకొని ఏం చేయాలని ముందడుగు వేయండి. ఇక్కడికి వచ్చాక మీకైతే సొల్యూషన్ దొరికిందనే నేను అనుకుంటున్నాను. డెఫినెట్ గా ప్లీజ్ ఆలోచించి జాగ్రత్తగా అడిగేయండి. Thank you అండి, Thank you.
జాగ్రత్త నాన్న, all the best. జాగ్రత్త.
ఆరోగ్యం జాగ్రత్తగా కాపాడుకోండి అమ్మా. Thank you so much doctor గారు, thank you so much advocate madam. నిజంగా ఎంతో కన్ఫ్యూజన్, అసలు ఆ అమ్మాయి ఇరవై మూడేళ్ల వయసులో నిజంగా జీవితంలో ఎవరూ అనుభవించనంత నరకమంతా అనుభవించుకుంటూ ఉంది. సో అలాంటి అమ్మాయి ఎలా ఉంటే బాగుంటుంది అనేది నిజంగా కరెక్ట్ గా చెప్పారు. తన సిచ్యువేషన్ లో అక్కడ ముందు ఎవరైనా ఉండి ఈ ప్రోగ్రామ్ కనుక చూస్తే వాళ్ళకు కూడా సొల్యూషన్ అందిందని అనుకుంటున్నాను. సో దానికి మీ ఇద్దరికి thank you so much.
Thank you.
And అలాగే Idi Katha Kadhu Jeevitham ఈ వేదికకు కూడా నిజంగా స్పెషల్ thanks చెప్తున్నాను. ఈ అమ్మాయి ధైర్యం చేసి అట్లీస్ట్ ఇప్పుడు వచ్చింది. రాలేని వాళ్ళు చాలా మంది ఎంతమంది ఉన్నారో, ప్లీజ్ మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే ఎవ్వరూ ఇబ్బంది పడుతూ ఉండొద్దు, వేదిక వరకు రండి, మీ ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ చేసుకోండి. లేదు రాలేమంటే అట్లీస్ట్ ఈ ప్రో ఎపిసోడ్స్ చూస్తున్నా మీకు అనేది సొల్యూషన్స్ అనేవి కూడా దొరుకుతాయి. సో దానివల్ల మీరందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ మరో ఎపిసోడ్ తో మళ్ళీ కలుద్దాం. ఈ కార్యక్రమాన్ని ఇంతగా అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. ఈ సందర్భంగా మీ అందరితో నేను ఒక విషయాన్ని పంచుకోవాలి అనుకుంటున్నాను. మేము చేసేటటువంటి Idi Katha Kadhu Jeevitham కార్యక్రమం ద్వారా ఎంతో మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహాయం అందుతుందని భావిస్తున్నాం. ఎక్కడ ఉండి ఇక్కడికి రాలేని ఎంతో మందికి advocate ramya మేడం గారు, సైకియాట్రిస్ట్ డాక్టర్ kalyan chakravarthy గారు ఇచ్చేటటువంటి సూచనల ద్వారా వాళ్ళ జీవితాల్లో ఎలాంటి మార్పులు తెచ్చుకుంటే ఆనందంగా ఉంటారో అలాంటి మార్పులు తెచ్చుకుంటున్నారు. మా ఆశయం ఒకటే, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ అందరికంటే ఒక రోజు ముందుగా మీరు చూడాలి అనుకుంటే వెంటనే డౌన్లోడ్ చేయండి hit TV app. ఇందులో మీరు నచ్చే మెచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే డౌన్లోడ్ చేసుకోండి hit TV app.